ఇంకా నిండు నూరేళ్ళు సాగు సీరియల్లో ఏం జరుగుతుందంటే, ఈరోజు పిల్లలందరూ కలిపి హాల్లో దొంగ పోలీస్ ఆట ఆడుకుంటూ ఉంటారు. ఇంకా ఆకాష్ వాళ్ళందరినీ కనిపెట్టాలి. ఇంకా అందరూ ఒక్కొక్క గదిలోకి వెళ్ళి దాక్కుంటే ఇంకా ఆకాష్ కనిపెట్టలేక పైకి వెళ్తాడు. చిత్ర రూమ్కి ఇలా డోర్ తెరిచి వెళ్ళి లోపలికి వెళ్ళి అడుగుతూ ఉంటాడు. ఇంకా చిత్రకి అప్పుడే మనోహరితో మాట్లాడుతూ ఉంటుంది. నేను దొరికిపోయానేమో బావగారికి నగ విషయంలో అని చెప్పి తెగ టెన్షన్ పడతా. ఇంకా ఆకాశం చూసిన వెంటనే ఇంకా అరుస్తుంది, నీకు కామన్ సెన్స్ లేదా, నువ్వు నా డోర్ నాక్ చేసి రావాలి, ఇంకా చిన్నపిల్లడు అనుకున్నావు, ఇంకా ఈ ఆటలేంటి అని చెప్పి చిత్ర ఒకేసారి తోసేస్తుంది ఆకాష్ని బయటికి. ఇంకా ఆకాష్ ఏడ్చుకుంటే కిందకు వస్తాడు. ఇంకా కింద పూలు కొడుతూ ఉంటారు బాగి ఇంకా రాథోడ్ ఇద్దరు కలిపి. ఆకాశం చూసి అమ్ము ఇంకా వీళ్ళందరూ కలిపి ఏమైంది ఏమైంది అని అడిగితే మొత్తం జరిగిందంతా చెప్తాడు. చిత్ర పిన్ని ఇలాగ డోర్ నాక్ చేయకుండా వెళ్ళినందుకు తిట్టి నన్ను బయటకు తోసేస్తుంది అని చెప్పి. ఇంకా బాగి కోపం వచ్చి చిత్రకి ఇద్దామని చూస్తుంది గట్టిగా షాట్లు, కానీ తీరా చూస్తే రాథోడ్ అంటాడు, సార్ చెప్పింది గుర్తుంచుకో బాగి అని చెప్పేసి. ఇంకా బాగి గుర్తుకొస్తుంది చిత్రని మంచి మంచిగా మార్చి వినోద్ లైఫ్లోకి ఇవ్వాలి అని చెప్పి. ఇంకా అందుకని సైలెంట్ అయిపోతుంది. ఇంకా అప్పుడే ఇంకా ఊరుకో ఆకాష్, ఇంక బాధపడకు అని చెప్పి ఓదారుస్తూ ఉంటుంది. ఇంకా ఇదంతా చూస్తున్న అరుంధతికి చాలా కోపం వచ్చింది. ఇంక చిత్రని నా శక్తులతో ఏదో ఒకటి చేస్తానని చెప్పి అంటూ ఉంటే ఇంకా గుప్తా గారు ఇలా అంటూ ఉంటారు, వద్దు నువ్వేం చేయకూడదు నీకు తెలుసు కదా అని చెప్పి. ఇంకా ఆరు కూడా ఉక్రోషంతో ఊగిపోతూ ఉంటుంది చిత్రని ఏదైనా చేద్దామని చెప్పి. అప్పుడే అంజలి బయట నుంచి వచ్చి నేను కూడా ఆటలో ఉన్నాను, నన్ను మర్చిపోయారా, పట్టుకోలేదు ఎందుకు అని చెప్పి. ఇంకా ఆకాష్ కాస్త చూసి ఇలా అంటూ ఉంటుంది, ఎందుకు ఆకాష్ ఎందుకు ఏమైంది ఏడుస్తున్నావు అంటే ఇంకా ఎవరు చెప్పరు. ఇంకా అమ్ము చెప్తుంది మొత్తం అంతా విని ఇంకా అంజలి కోపం వచ్చేస్తుంది. ఆపండి మీరు, ఇంకా నేను తట్టుకోలేను, 10 నిమిషాల్లోనే ఆకాష్కి నేను సారీ చెప్పిస్తాను చిత్ర పిన్ని చేత అని చెప్పి సైలెంట్గా ఇంకా ఉంటారు అందరూ కలిపి. ఇంకా అంజలి మాత్రం చాలా కోపంగా మెట్లెక్కి పైకి వెళ్తుంది. వెళ్ళి చిత్ర రూమ్ డోర్ తెరిచి ఈ రావచ్చా పిన్ని అంటే రా అనుకొని అన్న వెంటనే ఇంకా లోపలికి వెళ్ళి ఇలా అంటూ ఉంటుంది, మీరు ఆకాశానికి ఇది చేశారు కదా సారీ చెప్పండి చాలు అని చెప్పి, నేను ఎందుకు చెప్తానని చెప్పి అంటూ ఉంటుంది. నేను చెప్పను అని చెప్పి. ఇంకా పక్కనే మనోహరి ఉంటే మనోహరి ఆంటీ మీరైనా చెప్పొచ్చు కదా సారీ చెప్పమని చెప్పి ఆకాష్కి అని చెప్పి, అదేం కుదరదు అంజలిని వెళ్ళిపోయి ఇక్కడి నుంచి అంటూ ఉంటుంది. ఇంకా ఆకాష్ అలాగా అన్న వెంటనే ఇంకా అంజలి నెమ్మదిగా వెనకాలకి వెళ్తూ ఉంటుంది. అదేంటి ఇంత స్పీడ్గా వచ్చింది ఇప్పుడు ఇలా చేస్తుందని చెప్పి బాగి ఇంకా ఆరు అందరూ కూడా షాక్ అయిపోతారు అంజలి నటన చూసి. ఇంకా నెమ్మదిగా వెళ్తుంది. ఇంకా అప్పుడే వినోద్ కారు వస్తుందని గమనించి నెమ్మదిగా వెళ్ళి వినోద్ ఇంకా ఫోన్ చూసుకుంటూ పైకి మెట్లు ఎక్కుని వస్తూ ఉంటాడు. ఇంకా అలా నెమ్మదిగా వెనక్కి వెళ్తూ దమ్మని కింద పడిపోతుంది. ఇంకా వినోద్ పరిగెట్టుకుంటూ వచ్చి ఎందుకు ఏమైంది అంజలి పాప ఎందుకు పడిపోయావు అని చెప్పి అంటే నన్ను పిన్ని తొయ్యలేదు అని చెప్పి అన్న వెంటనే ఏంటి పిన్ని నిన్ను తోసిందా అంటే లేదు లేదు నన్ను తోయలేదు అని చెప్పి అంటూ ఉంటాడు. ఇంకా వినోద్ అంజలిని లోపల తీసుకొచ్చి ఇలా అంటూ ఉంటాడు, నువ్వు ముందు ఎందుకు తోసావు అనుకో నేను తోయలేదనే అంటూ ఉంటుంది చిత్ర. కాదు నువ్వు తోసావు, నువ్వు సారీ చెప్పు అని చెప్పి అంటేనేమొచ్చి ఇంకా సారీ చెప్పను అనుకొని ఆలోచిస్తూ ఉంటుంది చిత్ర. వినోద్ గట్టిగా అరుస్తాడు, చెప్పు సారీ అన్న వెంటనే ఇంకా అంజలి ఇలా అంటూ ఉంటుంది, నాకు ఏం చెప్పారో వినిపించలేదు పిన్ని, గట్టిగా చెప్పండి అని చెప్పి. ఇంక చిత్రకి అర్థమైపోతుంది. ఇంక మనోహరి అనుకుంటుంది చిత్రని బాగా ఇరికిచ్చింది అంజలి అని చెప్పి. ఇంకా అప్పుడు సారీ అని చెప్తుంది. అప్పుడు ఆకాష్ నాకు ఏం చెప్పిందో పిన్ని వినిపించలేదు, నువ్వు విని నాకు చెప్పు అనుకుని అంటే ఇంక గట్టిగా అరిచి మళ్ళీ చెప్తుంది చిత్ర సారీ అని చెప్పి అన్న వెంటనే ఇప్పుడు వినిపించింది అని చెప్పి అన్న అంటే ఆకాష్ ఇది చాలు కదా నీకు అన్న అంటే చాలు అనుకొని చెప్తా ఉంటాడు. ఇంకా బాగా అనుకుంటుంది, బాగా ఇరికిచ్చింది చిత్రని అని చెప్పి. Thank you friends for watching.